ఇటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భారీగా polling నమోదైంది. మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా 10 అసెంబ్లీ నియోజకవర్గాలు 80% పైగానే మనకి polling నమోదైంది. దీనికి సంబంధించి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ నుండి తెలుసుకుందాం. రైట్ గణేష్, మనం చూస్తున్నాం సాధారణంగా ఉత్తరాంధ్ర ఎంత కీలకమో అదేవిధంగా గోదావరి జిల్లాలు కూడా అంతే ఎఫెక్ట్ చూపిస్తుంటారు ఓటర్లు ఎన్నికల్లో గెలుపోటముల పైన. సో తూర్పుగోదావరి విషయానికి వస్తే మనం చూస్తున్నాం దాదాపుగా 10 నియోజకవర్గాలు 80కి పైగానే ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఈక్వేషన్స్ ఎట్లా ఉన్నాయనుకోవచ్చు?
గత ఎన్నికల కంటే ఈ దఫా ఎన్నికలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఓటర్లలో చైతన్యం కనిపించింది. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్న కాంక్ష కనిపించింది. నిన్న ఉదయం 7 గంటల నుంచే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా సాయంత్రం 6 గంటల వరకు కూడా క్యూ లైన్లలో నిలబడి ఓటు వేసినటువంటి విధానం చూసాం. దాని తర్వాత 6 గంటల తర్వాత కూడా చాలా మంది వందల మంది ఓటర్లు క్యూ లైన్ లో నిలబడి రాత్రి 10, 11 గంటలు 12 గంటల వరకు కూడా ఓటు వేసినటువంటి అంశం చూసాం. ఇలా ఓటు వేసినటువంటి క్రమంలో రకరకాల ఈక్వేషన్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు వైఎస్ఆర్సీపీ విస్తృతంగా ప్రచారం చేసింది, కూటమి నేతలు కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. ఇదే క్రమంలో ఎంతటి భారీ స్థాయి polling అనేది ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి మైనస్ గా మారబోతుంది అన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం, అక్కడ భారీగా polling నమోదు కావడం, అదేవిధంగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజమండ్రి పార్లమెంట్ లో పోటీ చేయడం, ఇక్కడ కూడా భారీగా ఓటింగ్ అనేది నమోదు కావడం, ఈ పరిణామాలతో ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈసారి ఓటర్స్ అనేవి డిసైడింగ్ ఫ్యాక్టర్ గా ఉండబోతున్నారు అనేది ప్రధానంగా చర్చ నడుస్తూ వస్తుంది. ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అధిక సంఖ్యలో సీట్లు పెరుగుతాయన్న చర్చ ప్రధానంగా నడుస్తోంది. ఎందుకంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం మెజారిటీ ఓట్లు ఉన్నాయి, శెట్టిబలిజ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి, అదేవిధంగా బీసీ బలహీన వర్గాలు కూడా అధికంగానే ఉన్నటువంటి సందర్భం. అయితే పవన్ కళ్యాణ్ నిలబడడం, అదేవిధంగా ఓటర్లలో కూడా అధికార పార్టీ కంటే ఎక్కువ కూటమి నేతలకే సపోర్ట్ చేసినటువంటి విధానం ఇక్కడ ఈ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కువగా కనిపించింది. దానికి తగ్గట్లుగానే పోటీ ఇటు వన్ సైడ్ వారైతే లేదు, ఇరు పార్టీలు కూడా హోరాహోరీగా తలబడినటువంటి విధానం చూసాం. గతంలో అంటే వివాదాలు, అదేవిధంగా గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ కూడా ఎలక్షన్స్ లో కనిపించేవి. కానీ నిన్న జరిగినటువంటి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మాత్రం గొడవలు తక్కువగా జరిగాయని చెప్పాలి. ముమ్మిడివరం నియోజకవర్గం తప్పితే మిగిలినటువంటి చోట్ల కూడా చాలా చదురు మదురు గడ్ల మినహా polling అనేది ప్రశాంతంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ముగిసిందని చెప్పొచ్చు. 19 నియోజకవర్గాలు ఉంటే అందులో 10కి పైగా 80% పైగానే polling నమోదైందంటే ఓటర్లు ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలన్న ఆంక్ష ప్రజాస్వామ్యబద్ధంగా అనేది కనిపించినటువంటి సందర్భం కనిపించింది.
ఎస్ గణేష్, ఉన్నటువంటి 19లో మనం ఏదైతే 80% అబోవ్ polling నమోదైనటువంటి 10 నియోజకవర్గాలు చూసుకుంటే దాంట్లో ఫస్ట్ ప్లేస్ లో ఉంది మండపేట.
87.50 దగ్గర దగ్గర 88% ఓటింగ్ నమోదైంది అక్కడ. దానికి తోడు అక్కడ ఫస్ట్ అంటే కూటమి ఏర్పడిన తర్వాత జనసేన టీడీపీ ఒకటైన తర్వాత అనౌన్స్ చేసినటువంటి ఫస్ట్ టికెట్ అంటే ఇద్దరు సంప్రదించకుండానే జోగేశ్వరరావు అనౌన్స్ చేస్తున్నారు. అందులో ఉన్నటువంటి polling పర్సంటేజ్ మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ లీలాకృష్ణ ఎంత టఫ్ ఫైట్ ఇచ్చారో చూస్తున్నాం. మరి ఎంతవరకు సపోర్ట్ చేశారో అది ఏ విధంగా ఉండబోతుంది అనేది ఫస్ట్ పాయింట్. అనపర్తి నియోజకవర్గంలో కూడా మనకి బాగానే 86.17% వరకు polling నమోదైంది. అంటే అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇటుపక్కకు రావడం, మళ్ళీ బీజేపీ కండువా కప్పుకుని అక్కడి నుంచి పోటీ చేయడం, కూటమి ఎంతవరకు సపోర్ట్ చేసింది, వైసీపీ ఎంత స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చింది అనేది కూడా కనిపిస్తోంది. ఇక పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురంలో వంగా గీత మీద మనం చూస్తున్నాం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధినేత అక్కడ పోటీ చేయడం, దాదాపుగా మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి హీరోలు, తర్వాత వెండి తెరకు సంబంధించి బుల్లితెరకు సంబంధించినటువంటి సెలబ్రిటీలు అందరూ కూడా అక్కడ పోటీ ప్రచారం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో అక్కడ కూడా మనకి బాగానే 81.45% వరకు polling నమోదైంది. సో ఇవన్నీ ఈక్వేషన్స్ చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి గల కారణాలు ఏమని చెప్పుకోవచ్చు, కీలకంగా ఉన్నటువంటి అంశాలు?
అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడిన తర్వాత ఎక్కువగా రాజమండ్రి నుంచే ఫోకస్ రాజకీయ పవన్ కళ్యాణ్ వెళ్ళి మాట్లాడడం, ఆ తర్వాత అలయన్స్ ఓకే చెప్పడంతో రాష్ట్ర రాజకీయాలు రాజమండ్రి వైపు ఒక్కసారిగా చూడడం, ఇక్కడ చర్చ కలయిక కూడా కూటమి ఇక్కడే ప్రధానంగా బీజం పడడంతో తూర్పు గోదావరి జిల్లా రాజకీయం ఈటెక్కింది. ఆ తర్వాత సీట్లు ప్రకటించిన తర్వాత కొంత వివాదకరమైనటువంటి పరిణామాలు కనిపించాయి. ముఖ్యంగా అమలాపురంలో ఉన్నటువంటి రాజాబాబు కావచ్చు, లేదంటే డిఎంఆర్ శేఖర్ కావచ్చు, అలా కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అన్ని కూడా జనసేన వీడి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో మిగిలినటువంటి నియోజకవర్గాల్లో కూటమి నేతలు ఎట్లా పనిచేస్తారు అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఎన్నికల 10 రోజుల నుంచి కూడా కూటమి చాలా స్ట్రాంగ్ అయింది. ముఖ్యంగా మీరు అన్నట్లుగా మండపేట నియోజకవర్గంలో వేగుళ్ల జోగేశ్వరరావు 3 దఫాలుగా ఎమ్మెల్యేగా కొనసాగుతూ వస్తున్నారు తెలుగుదేశం పార్టీలో. ఈ దఫా కూడా తానే ఎమ్మెల్యేగా పోటీ గెలవబోతున్నాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇటు లీలాకృష్ణకు టికెట్ ఆశించారు. వాస్తవంగా జోగేశ్వరరావు 3 సార్లు గెలిచారు కాబట్టి నాలుగోసారి నాకే ఇస్తారని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అనూహ్యంగా చంద్రబాబు మండపేట సభలో వేగుళ్ల జోగేశ్వరరావుకి టికెట్ ప్రకటించడంతో లీలాకృష్ణ కొంత ఆందోళన వ్యక్తం చేశారు. కానీ అయినా కూడా పవన్ కళ్యాణ్ ఆయన సముదాయించడంతో వేగుళ్ల జోగేశ్వరరావుకి లీలాకృష్ణ పూర్తి మద్దతు తెలిపారు. దీంతో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేత తోట త్రిమూర్తులకు మైనస్ గా మారింది. దాంతో పాటుగానే శిరోమూలనం కేసు కూడా ఇటీవల కోర్టులో రావడం, దానికి జైలు శిక్ష పడడంతో వైఎస్ఆర్సీపీ నేతగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులకి కొంత ఇబ్బందికర పరిణామం వచ్చి మైనస్ గా మారినటువంటి చర్చ రాష్ట్రంలో నడుస్తుంది. ఇక రెండవ నియోజకవర్గం అనపర్తి విషయానికి వస్తే ఇక్కడ ముందు నుంచి కూడా టీడీపీ కాకుండా బీజేపీకి అనపర్తి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రామకృష్ణారెడ్డి ఒక టాక్ ఆఫ్ the town గా మారారు. ఆయన తొలుత టీడీపీ నుంచే పోటీ చేస్తానని చెప్పారు. కానీ చివరి నిమిషంలో బీజేపీ ఒప్పించి అనపర్తిలో బీజేపీ నుంచే రామకృష్ణారెడ్డిని పోటీ చేయించడంతో ఓటర్లలో కూడా ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఎప్పుడు సైకిల్ గుర్తుతో పోటీ చేసేటువంటి రామకృష్ణారెడ్డి ఈసారి కమలం పువ్వు గుర్తుతో పోటీ చేయడంతో అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేత సత్తి సూర్యనారాయణ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు. అందువల్లే ఓటర్లు భారీ స్థాయిలో ఓటు వేశారనేది ప్రధానంగా చర్చ. ఇంకా పిఠాపురం నియోజకవర్గానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో హాట్ సీట్ అనేది పిఠాపురం అని చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిలబడ్డారు కాబట్టి. గత ఎన్నికల్లో ఇటు భీమవరంలో ఓడిపోయారు, గాజువాకలో ఓడిపోయారు. ఈసారి పిఠాపురంలో ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠగా మారింది. దాదాపు 25,000 నుంచి 30,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ ని పిఠాపురం ప్రజలు గెలిపించబోతున్నారనేది ఒక చర్చ నడుస్తుంది.
కానీ అక్కడ పిఠాపురం విషయానికి వస్తే వంగా గీత మనం చూసుకోవచ్చు. ఏపీ సీఎం జగన్ లాస్ట్ సభ కూడా అక్కడే పెట్టున్నారు. దాదాపుగా చెప్పాల్సినంత కూడా పిఠాపురం సభలోనే చెప్పున్నారు సీఎం జగన్ కూడా. అది ఎంత ఎఫెక్ట్ కనిపిస్తుంది అంటే మనకి 80% polling అబోవ్ కనిపించినప్పుడే ఇవన్నీ కూడా ఎంత టఫ్ ఫైట్ ఉందనేది మనకు అర్థమవుతోంది.
ఎప్పుడైనా పోల్ మేనేజ్మెంట్ అనేది పార్టీలకు ప్రధాన అంటే గెలుపోవటంలో డిసైడ్ చేస్తుంది. రెండు పార్టీలు కూడా పోల్ మేనేజ్మెంట్ ను పాటించినట్లుగా కనిపించింది. ఇటు తెలుగుదేశం పార్టీ వర్మ కూడా పవన్ కళ్యాణ్ కి మద్దతు తెలపడంతో భారీ స్థాయిలో ఓటింగ్ నమోదైంది అనేది ప్రధానంగా చర్చ. దాంతో పాటుగానే సీఎం జగన్మోహన్ రెడ్డి చివరి నిమిషంలో చివరి రోజు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు కొంత ఇబ్బందికర వాతావరణంలో ఆ వంగ గీతకు వైసీపీని గెలిపిస్తే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి తాను కూర్చోబెట్టుకుంటాను, పిఠాపురంకి కావాల్సినటువంటి అభివృద్ధి ఏది కావాలంటే అది చేస్తానని చెప్పి సీఎం జగన్ నేరుగా ప్రకటించడంతో కొంత టీడీపీ జనసేన శ్రేణుల్లో కూడా ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. ఇటు వైసీపీ శ్రేణులు, ఇదే జనసేన టీడీపీ శ్రేణులు ఇరువురు కూడా సమన్వయంతో ఆయా పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గెలుపు ఓటమి అనేది ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకమే. చాలా మంది గెలవబోతున్నారని చెప్తున్నా కూడా వైసీపీ శ్రేణులు మాత్రం 5,000 లోపు మెజార్టీతో ఖచ్చితంగా వంగా గీత గెలుస్తారనేది ఆ పార్టీ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారు. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ ఈ దఫా అసెంబ్లీలోకి అడుగు పెడతారా లేదనేది జూన్ 4వ తేదీన ప్రకటించబోయేటువంటి ఫలితాల్లో కనిపిస్తుంది. ఇక మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇదే ట్రెండ్ కొనసాగింది. ఎక్కువగా ఓటర్లు నమోదు అంటే ఓటింగ్ polling శాతం నమోదు కావడంతో ఇటు అధికార పార్టీకి సపోర్ట్ చేశారా లేదంటే ప్రతిపక్షాలకి సపోర్ట్ చేశారా అనేది చూడాల్సి ఉంది. సాధారణంగా భారీ స్థాయిలో ఓటింగ్ నమోదైనప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లే ఎక్కువగా పోలే అనేది చర్చ నడుస్తూ వస్తుంది. కానీ ఇక్కడ అధికార పార్టీ మహిళలు ఎక్కువ పెద్దగా ఓటింగ్ లో పాల్గొన్న సందర్భంలో వైసీపీకే మహిళల సపోర్ట్ ఉందనేది ఆ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. ఇలాంటి ఈక్వేషన్స్ మధ్య ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 19 నియోజకవర్గాల్లో మెజారిటీ ఏ పార్టీకి వస్తాయనేది ప్రశ్నార్థకంగా మారింది. కానీ వస్తున్నటువంటి అంచనాల ప్రకారం ఉన్నటువంటి 19 నియోజకవర్గాల్లో 12 కూటమి అభ్యర్థులకు, 7 వైసీపీ అభ్యర్థులకు గెలిచేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా చర్చ నడుస్తుంది. అది ఫలితాల రోజు ఏ విధంగా ఉండబోతుంది, ఇవే ట్రెండ్స్ కొనసాగుతాయి లేదంటే తారుమారు అవుతాయి అనేది మాత్రం చూడాల్సి ఉంది.
ఎస్ గణేష్, మీరు చెప్పిన విధంగా పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. దానిలో భాగంగానే మనం చూస్తున్నాం హైదరాబాద్ నుంచి ఎన్ని వెహికల్స్ వెళ్ళాయో, మనకి టోల్ గేట్ వద్ద ఎంతవరకు ట్రాఫిక్ జామ్ అయిందని దాన్ని బట్టి చూస్తేనే మనకి పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా జరిగిందో మనకు అర్థమవుతోంది. దాదాపుగా కొత్తపేట కావచ్చు, లేదంటే గన్నవరం కావచ్చు, ఇవి కూడా చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. అక్కడ కూడా 80% పైన మనకి polling పర్సంటేజ్ నమోదైంది. అక్కడ క్యాండిడేట్స్ గురించి కానీ లేదంటే అక్కడ పోల్ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయం కానీ ఏం చెప్తారు?
అంటే ఓటర్లు జిల్లాలో ఉన్నటువంటి ఓటర్ల మీద, అదే ముఖ్యమైనటువంటి నాయకులు జిల్లాలో ఉన్నటువంటి ఓటర్ల మీదే దృష్టి పెట్టలేదు. సుదూర దూర ప్రాంతంలో ఎవరైతే తమ నియోజకవర్గంలో ఓటర్లుగా ఉన్నారో వారిని కూడా సంప్రదింపులు జరిపినటువంటి సందర్భం కనిపించింది. ముఖ్యంగా ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి బండారు సత్యానందరావు కూకట్పల్లిలో ఒక ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేశారు. రాజానగరం నియోజకవర్గం నేత కూడా ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఇలా హైదరాబాద్ లో ఉన్నటువంటి తెలుగు ఆంధ్రప్రదేశ్ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం ఇరు పార్టీలు కూడా చేయడంతో బయట ఉన్నటువంటి ఓటర్లలో కూడా చైతన్యం కనిపించింది. దానికి తోడు ఎలక్షన్స్ కమిషన్ కూడా ఓటు వేయకపోతే ఓటు తొలగిస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేయడంతో చాలా మంది ఓటు వేసేందుకు ఆసక్తి చూపించారు. మనం చూసాం 2 రోజుల ముందే, polling 2 రోజుల ముందే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇటు హైదరాబాద్ నుంచి కావచ్చు, లేదంటే అటు బెంగళూరు నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, భారీ స్థాయిలో రోడ్డు రవాణా, రైళ్లు రవాణా స్తంభించడం జరిగినటువంటి విధానం చూసాం. ఓటర్లు తమ తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలకు కూడా క్యూ కట్టడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ క్యూ కట్టినటువంటి విధానాన్ని అధికార పార్టీ మరొకసారి అధికారంలోకి వచ్చేలా చేస్తుందా, లేదంటే ప్రతిపక్షాలకు అధికారం ఇచ్చేలా చేస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. అంటే సుదూర దుర్గం నుంచి ప్రాంతాల నుంచి వచ్చి ఓటేశారు కాబట్టి చాలా బాధ్యతాయుతంగా ఓటు వేసి ఉంటారనేది మనకు చెప్పుకోవచ్చు. అలాంటి భారీ స్థాయిలో జరిగినటువంటి polling తో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయం తారుమారవుతుందా, లేదంటే అధికార పార్టీనే తిరిగి మళ్ళీ ఓటర్లు అందలం ఎక్కించబోతున్నారు అనేది మాత్రం జూన్ 4 తర్వాత చూడాల్సింది. ఆశ.
గణేష్, మనం 80% అబౌవ్ మనం polling చూస్తుంటేనే భారీగా నమోదైందని చూస్తున్నాం. కానీ polling ఒక రోజు ముందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో ఎగ్జాంపుల్ తీసుకోండి, పిఠాపురంలోనే ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా మరో కాలనీలో మాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము ఓటుని బహిష్కరిస్తున్నాం, మూకుమ్మడిగా మేము ఓట్లు వేయట్లేదంటూ బయటకు వచ్చి నినాదాలు చేసినటువంటి పరిస్థితి, ధర్నా చేసినటువంటి పరిస్థితి, ట్రాఫిక్ పూర్తిగా కూడా ఆపేశారు పిఠాపురం నియోజకవర్గంలో ఆ రెండు కాలనీకి సంబంధించినటువంటి ప్రజలు. సో వారు ఓటింగ్ లో పార్టిసిపేట్ చేశారా? వారికి అందాల్సినవి లేదంటే వారిని సంజాయిషి చేసినటువంటి పరిస్థితులు ఏమన్నా కనిపించినాయా?
ఎస్, అదే ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేటువంటి ప్రయత్నం ఇరు పార్టీలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో అధికార వైసీపీ ఓటర్కి 3,000 నుంచి 4,000 రూపాయల వరకు ఇచ్చిందన్న ఆరోపణలు ప్రధానంగా వినిపించాయి. పవన్ కళ్యాణ్ కూడా 1,500 రూపాయలు ఓటర్కి ఇచ్చారన్న ఆరోపణలు ప్రధానంగా కనిపించాయి. మిగిలినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఒక వాలంటీర్ తో పాటు అధికార పార్టీ వాలంటీర్ తో పాటు అదేవిధంగా వార్డు మెంబరు, ఇంకా ఐప్యాక్ లో టీం ఉన్నటువంటి ఒక మెంబర్, ఈ ముగ్గురు కలిసి ఒక టీమ్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పట్టణాలు, గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో నగదు పంపిణీని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకుల కంటే ముందే 2 రోజుల ముందే పంపకాలు చేశాయనేది ప్రధానంగా ఆరోపణ. ఎన్నికల ముందు 2 రోజుల ముందు ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కూడా ఓటర్లను ఆకట్టుకునే దిశగా, తమ వైపు ఓటర్లను తిప్పుకునే దిశగా ఈ భారీ ఆకర్షణ చూసి ఓట్లు తమ వైపు తిప్పుకునే విధంగా వేశారనేది ప్రధానంగా ఆరోపణ. మనం చూసాం చాలా చోట్ల తమకు నగదు అందలేదు, ఖచ్చితంగా మాకు నగదు ఇవ్వండి ఓటేస్తామన్న అంశాల మీద ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చినటువంటి విధానం చూసాం. ఒక పిఠాపురంలోనే కాదు, మిగిలినటువంటి చాలా నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి కనిపించింది. కానీ నగదు పంపిణీలో మాత్రం చాలా మంది నాయకులు చేతులెత్తేశారనేది ప్రధానంగా ఆరోపణ. ఇచ్చినటువంటి నగదును స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కాజేశారనేది మరొక ఆరోపణలు ప్రధానంగా వినిపించాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వేల కోట్ల టర్నోవర్ అనేది ఈ 2-3 రోజుల్లో నడిచింది అనేది అర్థమవుతుంది. ఎన్నికల్లో కూడా ఈ నగదు ప్రభావం ఉంటుందా లేదా అనేది మాత్రం జూన్
కానీ గణేష్, ఇదే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో దొంగ ఓట్లకు సంబంధించి లేదంటే మాకు రావాల్సిన ఓట్లు మాకు లేవు అనే ఆరోపణలు కూడా స్వయంగా విన్నటువంటి పరిస్థితులు స్వయంగా చెప్తూ ఉన్నారు. మా ఓట్లు ఏమైపోయాయి, కనిపించడం లేదంటే ఎవరు స్పందించట్లేదు, దాదాపుగా చాలా ఓట్లు ఈ విధంగా మిస్ అయ్యాయని, ఆ ఓట్లు ఎవరు వేసినట్టు అటువంటి కేసులు దాదాపుగా మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా వినిపించాయి. మరి ఏమైనా యాక్షన్ తీసుకోవడం జరిగిందా? అప్డేట్ ఏంటి?
ఎలక్షన్ కమిషన్ చాలా నిన్ననే స్పష్టంగా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఓటర్లకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడా కూడా మాకు వినిపించలేదు. తమ ఓటు హక్కు లేదు అనేది ఎవరు కూడా మా ముందుకు వచ్చినటువంటి విధానం కనిపించలేదు. ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్పరెంట్ గా ఓటును అనేది ప్రతి ఒక్కరు హక్కుదారుడికి కల్పించడం జరిగింది. దాంట్లో విషయంలో మాత్రం సక్సెస్ అయ్యామనేది ఎన్నికల కమిషన్ చెప్పుకుంటూ వస్తుంది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో అధికార పార్టీ కొన్ని ఓట్లను తారుమారు చేసిందన్న ఆరోపణలు ఎన్నికలకు ముందు వినిపించినా నిన్న polling సెంటర్ లో మాత్రం ఆ పద్ధతి కనిపించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుతోనే వచ్చారు. తమకు ఓటు లేదు అనేది ఎక్కడ 1-2 చోట్ల మాకు కనిపించింది తప్పితే మిగిలినటువంటి నియోజకవర్గాల వ్యాప్తంగా కూడా ఓటర్లు ఓటర్షిప్ లో వచ్చి ఓటేసినటువంటి సందర్భంలోనే తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 80% పైగానే polling నమోదైందని చెప్పొచ్చు. గత 2019లో 79% నమోదైతే ఇప్పటికే మనం చూస్తున్నాం 80% వరకు రీచ్ అయిపోయినటువంటి, అంటే 78 పాయింట్ అలా 39 పాయింట్ ప్రస్తుతం నమోదైనా మనం చూస్తే 10 రోజుల క్రితం హోమ్ ఓటింగ్ అనేది అధికారులు రికార్డ్ చేశారు. 85 ఏళ్లు ఎవరైతే polling సెంటర్లకు రాకుండా ఉన్నారో వారు ఓటు హక్కును ముందుగానే తీసుకున్నారు. ఆ ఓట్లు లెక్కించాల్సి ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు బ్యాలెట్ పద్ధతిలో ఓటేశారు. ఆ ఓట్లు కూడా ఈ పర్సంటేజ్ లో లెక్కెట్టాల్సి ఉంది.
ఈ ఈవీఎంలు కావచ్చు, ఈ వీవీప్యాట్లో నమోదైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఈ మూడింటిని ఈక్వాలిటీ చేసిన తర్వాత అధికారికంగా ఎన్నికల కమిషన్ కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతవరకు polling అనేది పూర్తి స్థాయి ఓటింగ్ శాతం ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మేబీ దాదాపు 82, 83, 85 మధ్యలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా polling ఉంటుందన్న చర్చ అయితే ప్రధానంగా నడుస్తుంది. ఇంత భారీ స్థాయిలో polling నడవడంతో అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుందా, వ్యతిరేకంగా ఉంటుందా, ప్రతిపక్షాలకు ఈసారి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది మాత్రం ఇంకా చర్చ నడుస్తుంది. మరొకవైపు బెట్టింగ్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా నడుస్తున్నాయి. ఖచ్చితంగా తమ పార్టీ అభ్యర్థి గెలుస్తారంటే తమ పార్టీ అభ్యర్థి గెలుస్తారన్న బెట్టింగ్లు నడుస్తున్నాయి. ముఖ్యంగా పిఠాపురం పవన్ కళ్యాణ్ మీద కొన్ని వందల కోట్ల రూపాయల బెట్టింగ్ నడుస్తున్నట్లుగా అయితే సమాచారం అవుతుంది. ఇంకా జూన్ 4 వరకు ఇంకొక 18-19 రోజులు సమయం ఉన్నటువంటి సందర్భంలో ఇంకా ఈ పోల్ అంటే ఎవరెవరు గెలుస్తారు ఇంకా అనేది చర్చలు అంటే నడుస్తున్నటువంటి సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. ఇప్పటికే ప్రధాన నాయకులు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి మేమే గెలవబోతున్నామన్న ప్రకటనలు ప్రకటిస్తుండడంతో మిగిలినటువంటి ఓటర్లు ఎవరు గెలవబోతున్నారన్న కన్ఫ్యూజన్ లో మాత్రం రాష్ట్రంలో ప్రజలు కనిపిస్తున్నారు. ఆశ.
Right Ganesh, thanks for the update. Yes, మరికొన్ని నిమిషాల్లోనే I think election commission నుంచి ఒక క్లియర్ కట్ ఫిగర్ వస్తుందేమో, పోల్ పర్సంటేజ్ ఎంత నమోదైంది అనేది. నిన్నటి వరకు చూసుకుంటే 78.36% మాత్రం నమోదైందని చెప్తున్నారు. మరి 80 సంవత్సరాలు పైబడిన వారు కూడా ఇంటి దగ్గర నుంచి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించింది సార్ ఫస్ట్ టైం ఈసీ అనేది, ఎందుకంటే పోల్ పర్సంటేజ్ పెంచడానికి. దానికి తోడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారో ఈ మూడు కలిపి ఓట్ పర్సంటేజ్ ఎంత అయింది మొత్తంగా ఏపీ రాష్ట్రానికి సంబంధించి 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఓవరాల్ పర్సంటేజ్ ఎంత అనేది I think కొన్ని నిమిషాల్లోనే లేదంటే కొంతసేపట్లోనే ఈసీ కూడా అధికారికంగా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.